కాంగ్రెస్ పార్టీ ఆదిశీరణ గారి నాయకత్వం, ఆదిశీరణ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం. కాంగ్రెస్ పార్టీ జిందాబాద్, జిందాబాద్,
కాంగ్రెస్ పార్టీ జిందాబాద్,
జిందాబాద్, జిందాబాద్,
కాంగ్రెస్ పార్టీ జిందాబాద్.
ఆదిశీరణ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ.
జై కాంగ్రెస్, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్. ఆదిశీనన్న గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
నియోజకవర్గ ఎమ్మెల్యే ఆదిశీన గారి చేతుల మీదుగా 144 డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇస్తే బీఆర్ఎస్ నాయకులు జీర్ణించుకోలేక ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతుండ్రు. మేము సర్వే చేస్తే 2600 పైచిలకు ఇండ్లు స్థలాలు లేని వాళ్ళు నిరుపేదలు అని గుర్తించినాం మేము. కాకపోతే ఇప్పుడు ఆ ఉన్న 144 ఇండ్లు ఏవైతున్నాయో అవి ఖరాబ్ అవుతున్నాయి. ఫస్ట్ విడతగా ఒక వార్డుకు 5గురికి ఇద్దాం, సెకండ్ విడతగా 800 పైచిలకు మందికి ఇద్దాం, 1000 మందికి కంప్లీట్గా అవుతాయి. ఇంకా 1500 మందికి మూడో విడత ఇస్తామని మా ఎమ్మెల్యే గారు ఆలోచన. అది తెలిసి తెలియక 144 మందికి ఇచ్చిళ్ళు. ఇంకా కత్తి మంది ఎటు పోతారు? మీ హయాంలో 2000 పైచిలకు మున్సిపల్ నుంచి మేము రిపోర్ట్ తెచ్చుకున్నాం. ఆ దానిలో ఉన్న పేర్లే మేము సెలెక్ట్ చేసినాం. బీఆర్ఎస్ వాళ్ళకి వచ్చినాయి ఇల్లు, బీజేపీ వాళ్ళకి వచ్చినాయి. మరి ఇల్లు కడితే వాళ్ళు ఇప్పుడు కులవట్టమంటారా? మరే ఖబర్దార్ చెప్తున్నా, బీజేపీ వాళ్ళకు బీఆర్ఎస్ వాళ్ళకు ఇల్లు వచ్చినాయి. ఇప్పుడు కడతలు బేస్మెంట్స్ వేసే లక్ష లక్ష రూపాయలు సొమ్ము అంటే నిన్న మాట్లాడడం వల్ల తమ్ముళ్లకు అన్నలకు మరి అవి కులవట్టమంటారా? మేము కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఇవ్వలే ఇల్లు. నిరుపేదలను గుర్తించి మా నాయకుడు చెప్పిండు, ఇట్లాంటి విమర్శలు ఎవరికి తావు లేకుండా ఉండాలని మా నాయకుడు ముందుగానే చెప్పిండు. ఫస్ట్ విడతగా నిరుపేదలు ఎవరైతే ఉన్నారో కిరాయికి ఉన్న వాళ్ళని గుర్తించి వాళ్ళకి ఇవ్వాలి. సెకండ్ విడత వాళ్ళకే ఇవ్వాలి, మూడో విడత వాళ్ళకే ఇవ్వాలి. నిరుపేదలకు ఇచ్చినప్పుడే మన కాంగ్రెస్ పార్టీ నా పేరు నిలబడతా అని చెప్పిండు ఆయన. అదేవిధంగా మేము ఫాలో అయినాం. మా ఇందిరమ్మ కమిటీ సభ్యులు వార్డుకు 5 ఉంటే నిరుపేదలను గుర్తించే సెలెక్ట్ చేస్తేనే ఇచ్చినాం. నిన్నటి రోజున లిస్టు చూసుకొని మున్సిపాల్లో ఉంటుంది. అంత కాంగ్రెస్ పార్టీ వాళ్ళే తీసుకోలే, మీరు తీసుకున్నారు, దాచుకున్నారు, దోసుకున్నారు మొత్తం.
దళిత బంధు అని 10 లక్షల రూపాయలు ఇస్తే 5 లక్షలు మీకు, 5 లక్షలు బాధ్యునికి ఇచ్చిళ్ళు. 2 లక్షలు మీరు తీసుకోరు, 7 లక్షలు వాళ్ళకి ఇచ్చిళ్ళు. 3 ఎకరాల భూమి ఇస్తారు దళితులకు, అక్కడొక్కనికి అక్కడొక్కనికి ఇచ్చిళ్ళు. చాట్ల తౌడు పోసి కుక్కల కొట్లాట పెట్టిళ్ళు. బీసీలకు 1,00,000 రూపాయలు ఇస్తామన్న లక్షల ముందు అనే పైసా ఇయ్యలే. 10 ఏళ్ల కాలంలో చెప్పులు అరిగినాయి. మీరు 2 సంవత్సరాల్లో మాకు ఇల్లు ఇచ్చిళ్ళు, మీ కడుపు చల్లగుండా అని కాళ్ళ ఏళ్ళవాడి మా నాయకుని పట్టుకొని ఏడ్చింళ్ళు పాపం వాళ్ళు. మాకెంతో బాధ అనిపించింది. 10 సంవత్సరాల నుంచి ఒక రేషన్ కార్డు ఇవ్వాలి, ఒక ఇల్లు ఇవ్వాలి, డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వాలి, నౌకరు ఇవ్వాలి, సన్న బియ్యం ఇవ్వాలి. మేము గెలిచిన 18, 20 నెలల్లే మేము రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఫ్రీ బస్సు పెట్టినాం, సన్న బియ్యం ఇచ్చినాం, 5 లక్షలు ఎస్సీ 10 లక్షలు పెంచినాం, 200 యూనిట్లు కరెంటు ఫ్రీ పెట్టినాం, 5 లక్షల రూపాయలు జాగున్న వారికి ఇల్లు కట్టుకోమని ఇస్తున్నాం, నిరుపేదలకు డబుల్ బెడ్ ఇల్లు ఇస్తున్నాం. ప్రతి ఒక్క పని మా నాయకుడు చేస్తున్నాడు. మీ కళ్ళు కనిపిస్తలేవా? ఆ రోజు మీ కేసీఆర్ 4 సంవత్సరాల ముందు గెలిచిన తర్వాత కళ్ళద్దాలు ఇచ్చిండు. అలా మీరు చూసుకోలేదా? అద్దాలు పనికొస్తలేవా మీకు? కళ్ళు కనిపిస్తలేవా అని అడుగుతున్నాం. అభివృద్ధి అభివృద్ధి అంటున్నారు. మీరు 10 ఏళ్లలో ఏం చేసిందో చెప్పాలి. మరి మేము ప్రతిసారి అంటున్నాం, చలో రేపు ఇదే రాజన్న గుడి ముందట 18 నెలల్లో మా నాయకుడు ఏం చేసిండో చెప్తాం. 10 సంవత్సరాల నుంచి మీ నాయకులు ఏం చేసిండో చెప్పాలి. ఏం చేయలేదు కాబట్టే మీ నాయకుడిని జర్మనీకి పంపిండ్రు, మిమ్మల్ని ఇళ్ళకు కూర్చోబెట్టిళ్ళు. పొద్దుగాల లేచి మా ఇళ్ళకు పాపం నిరుపేదలు వస్తుండ్రు, వాళ్ళని చూస్తే మాకు బాధ అనిపిస్తుంది. 10 సంవత్సరాలు ఏం పీకిళ్ళు మీరు? ఎందుకే లేదు? 18 నెలల్లో మా నాయకుడు ఇచ్చిండు. మా ఇందిరమ్మ కమిటీ సభ్యులకు వస్తారు, ఇళ్ళకి వస్తారు, మీ ఇళ్ళకి ఏమొస్తారు? 10 ఏళ్ళు తిరిగితేనే ఏమి ఇవ్వలేదు. మీ ఇళ్ళకి ఎవరు వచ్చి చెప్పుకుంటారు మీకు? మా ఇళ్ళకి వచ్చి బాధపడుతుండ్రు. మేము ధర్నాలు చేస్తాం, చెయ్యర్రి. ఎవరికి మద్దతు చెప్తారో ఎవరి సత్తా ఏందో చూసుకుందాం. రేపు ఎలక్షన్లు వస్తున్నాయి కదా, ఎలక్షన్ల కోసం 144 మందికి ఇచ్చిండ్రు అంటారు. 144 మందికి కాదు బిడ్డ, 2600 మందికి మా ఇందిరమ్మ ఇల్లు ఇష్టానికి మా నాయకుడు కంకణం కట్టుకున్నాడు. రుద్రంగిలో మొన్న గృహ నిర్మాణ శాఖ మంత్రి వారు వస్తే ఇంకా 1500 ఇండ్లు ఎక్కువ ఇస్తా సీరన్న, నీ ఎంట పేదలు బాగున్నారు అని ఆయన ఇంకా 1500 ఇండ్లు ఎక్కువ మంజూరు చేసిండు మా నాయకునికి. ఆయనకు సత్తా ఉన్నది, దమ్మున్నది. పొద్దున లేస్తే కాలుకు బట్ట కట్టకుండా తిరుగుతుండు మా నాయకుడు. బీసీ నాయకుడిని గెలిపించింది అంటున్నారు. బీసీ నాయకుడిని గెలిపించేపటికే ఇలా ప్రజల్లో ఉన్నాడు. అదే దొరలు పాపరావు కావచ్చు, ఎన్వి కృష్ణయ్య కావచ్చు, రాజేశ్వరరావు కావచ్చు, రమేష్ బాబు కావచ్చు, ఏం మీకేళ్ళు? అమాస ఒక్కొక్కసారి వస్తే అది మీ కార్యకర్తలు తిండి తప్ప ఒక్క సామాన్యునికి ఇంట్లోకి పోయే అవకాశం లేదు. పొద్దుగా లేస్తే 7:30 8 గంటల నుంచి వేలాది మంది మా నాయకుని ఇంటికి వస్తుండ్రు. అలా సమస్యలు అప్పటికప్పుడు ఫోన్ ద్వారా పరిష్కారం చేస్తుండు. ఇల్లు లేని వాళ్ళకు ఇల్లు అని రాసిస్తుండు.
సీఎం రిలీఫ్ ఫండ్ అయితే కోట్ల రూపాయలు తీసుకొచ్చిండు, ఎన్ఓసీలు తీసుకొచ్చిండు. పోతే మీ 10 ఏళ్లలో ఒక సంఘానికన్నా 1 లక్ష రూపాయలు ఇచ్చిలా చెప్పాలి. మా నాయకుడు 34 సంఘాలకు 4 లక్షలు ఇచ్చిండు. ఇంకా 10 సంఘాలకు ఈ 4-5 రోజులు 5-5 లక్షలు మంజూరైనాయి. ఇంకా 2 లక్షలు అదనంగా ఇస్తా మీకు సరిపోతలేవా అని ఆ 34 సంఘాల సొమ్ము 6 లక్షలు ఇవ్వాలని, ఇంకా 2 లక్షల సొమ్ము ఇస్తా అని చెప్తుండు. మీరు ఏం చేసిందో చెప్పాలి. నిన్న మాట్లాడిన నాయకులు నలుగురు మాట్లాడింది నిన్న. దమ్ము ధైర్యం ఉంటే రేపు 10 గంటలకు గుడికాడ ఉంటాం మేము, అదే అంబేద్కర్ చౌరస్తా కాడ. 10 సంవత్సరాల నుంచి మీ నాయకులు ఏం చేసిలో, మరి 18 నెలల్లో మా నాయకుడు ఎన్ని అభివృద్ధి పనులు చేసిలో మేము చెప్తాం. 2 బైపాసులు చేసినాం, ఒక హాస్పిటల్ కట్టినారు, గవే తప్ప ఏం లేవు మీకు. ఆ రోడ్లు సరిగ్గా చేసి పెట్టలే. మూడో బ్రిడ్జి 3 సార్లు కూలిపోయింది, కడతాం ఆగురి, ఇంకా టైం ఉన్నది మాకు, ఇంకా 3 సంవత్సరాల టైం ఉంది. దేవస్థానం అభివృద్ధి చేస్తాం, రోడ్డు వెలుపులు అన్నీ చేస్తాం. ప్రతి ఒక్క పని మీకు దిమ్మె తిరిగేలాగా కనిపిస్తుంది. ప్రజలంతా మీ ఎంట ఉంటున్నారు అనుకున్నారు, ప్రజలంతా మా కాంగ్రెస్ పార్టీని ఆదరిస్తున్నారు. రాబోయే రోజుల్లో మా కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎక్కడ పోటీ చేసినా గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు. మీ పార్టీ ఖతం అయిపోయింది. ఆ బీఆర్ఎస్లో చేరుతారు, బీఐపీలో చేరుతున్నారు. ఆ బీఐపీ ఖతం, మీరు ఖతం. కాంగ్రెస్ పార్టీ ఒకటి మాకు అండగా ఉన్నది, కాంగ్రెస్ పార్టీని గెలిపించుకుంటామని.
గౌరవ శాసనసభ్యులు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారు మరి ఇల్లు లేని నిరుపేదలకు 144 ఇండ్లు మరి పట్టాలు పంపించడం జరిగింది. మరి ఆ పట్టాలు పంచిన తరుణంలో మరి ఈరోజు నిన్నటి నుంచి వారికి ఈరోజు వరకు కళ్ళు మంటలు మండి కడుపుబ్బి ఈరోజు ఓ పత్రికా సమావేశం పెట్టి మరి ఈ సమావేశంలో వారికి ఇష్టానుసారంగా మాట్లాడడం మేము కాంగ్రెస్ పార్టీ పట్టణ పార్టీ తరపున తీవ్రంగా హెచ్చరిస్తున్నాం. మరి గౌరవ శాసనసభ్యులు ప్రతినిత్యం ప్రతిరోజు పేద ప్రజల కోసమే అనునిత్యం కృషి చేస్తున్న వారిపై మరి అవాక్చవాకులు వాడితే మరి రాబోయే రోజుల్లో తగిన బుద్ధి చెప్తామని చెప్పి మేము కాదు, మీకు రాబోయే రోజుల్లో ప్రజలే బుద్ధి చెప్తారని మేము తెలియజేస్తున్నాం. మరి ఏదైతే ప్రతి ఒక్క అభివృద్ధి పని మీరు అడ్డుకోవాలని చూస్తున్నారు, మరి మొన్న రోడ్డు వెడల్పు, మరి మొన్న బ్రిడ్జి, మరి అదేవిధంగా టెంపుల్ కూడా అభివృద్ధి చేస్తా అంటే అడ్డుకుంటారు. మరి ప్రజలు చూస్తున్నారు. నిన్నటి రోజున మరి పేద ప్రజలకు ఇండ్లు ఇస్తా అంటే కూడా వారు అది కూడా అడ్డుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. మరి గత 10 సంవత్సరాల్లో ఒక ఇల్లు ఇవ్వని పరిస్థితి. మరి ఈరోజు 18 నెలల్లోనే గౌరవ శాసనసభ్యులు గారు పేదలను గుర్తించి మరి నిజమైన నిరుపేదలకే ఈ యొక్క ఇందిరమ్మ ఇల్లు ఇచ్చి మరి వారిని ఆదుకోవడం జరిగింది. కావాల్సినటువంటి ప్రతి ఒక్క అడుగు జాగా లేనటువంటి నిరుపేదకు రాబోయే రోజుల్లో వారి నాయకత్వం మా నాయకుడు ఖచ్చితంగా గుర్తించి ఈ వేములవాడ పట్టణంలో ఇల్లు లేని నిరుపేదలు లేకుండా చేస్తారని చెప్పి వారు ప్రజలకు హామీ జరిగింది. మరి వారి వెంట ప్రజలు మేమందరం ఎప్పుడు అనునిత్యం మేము ఉంటామని చెప్పి తెలియజేస్తున్నాం. అదేవిధంగా నిన్నటి రోజున కూడా మరి చాలామంది పేదలు ఇల్లు తీసుకున్న సందర్భంలో వారు మరి గౌరవ శాసనసభ్యులు గారికి విన్నవించుకోవాలి. గత 30-40 సంవత్సరాల నుంచి ఒక మహిళ అయితే నాకు పెళ్ళైనప్పుడు ఇల్లు లేదని చెప్పి వారు అన్నప్పుడు మా అందరం కూడా కంటతడి పెట్టడం జరిగింది. మరి అట్లాంటిది నిన్నటి రోజును మరి చూస్తూ ఉంటే ప్రజలు ఎంత ఆనందంగా ఉందంటే మరి సొంత ఇల్లు నెరవేర్చుకోవడం అంటే ఒక జీవితంలో కళగా మరి కళ నెరవేరిందంటే పేద ప్రజలకు ఎంత ఆనందం ఉంటుందో మీరు గుర్తు చేసుకోవాలి. మరి ఏదైతే మీరు ప్రజల్లో ఉండాలనుకుంటే మీరు దగ్గరకు వచ్చినటువంటి మీరు ఎవరు ఇల్లు అడిగితే మాకు ఎప్పుడు, ఎందుకంటే 10 సంవత్సరంలో ఒక్క ఇల్లు లేదు కాబట్టి మీ దగ్గరికి రారు. వచ్చినా కానీ మాకు చెప్పండి, మా గౌరవ శాసనసభ ద్వారా మేము ఖచ్చితంగా వారికి ఇల్లు ఇప్పించే బాధ్యత మేము తీసుకుంటాము, మేము తెలియజేస్తున్నాము. మరి ఇంకా కూడా గతంలో కూడా మీరు అక్కడ ఇక్కడ ఇల్లు ఇస్తామంటారు. మరి అక్కడ ఇచ్చినప్పుడు మీ పార్టీ అక్కడ ఉన్నటువంటి నాయకులు ఎన్ని పైసలు వసూలు చేసిర్రు, ఆ పైసలకి ఎంత ఎంక్వైరీ చేస్తే, ఎంక్వైరీ కమిటీ చేస్తే ఎంతమంది పైసలు వాపసు ఇచ్చారో మీరు ఒకసారి గుర్తు చేసుకోవాలి. మరి అదేవిధంగా గౌరవ శాసనసభ్యులు గారు ఒక మాట అంటున్నారు నాయకుడు, మరి ఆ చిన్న నాయకుడు అయినా పెద్దగా మాట్లాడుతుండే ఏమంటున్నారంటే, నువ్వు నిజంగా స్థానికుడు అయితే, నియోజక అభివృద్ధి అయితే, నిజంగా స్థానికుడు కాబట్టి నియోజకవర్గ మన ముద్దుబిడ్డ కాబట్టే మరి అనునిత్యం పేద ప్రజల కోసమే కష్టపడిన నాయకుడు. మరొక్కసారి వారిపై ఈ చిన్న చితక నాయకులు మాట్లాడితే మేము సహించాలని చెప్పి తెలియజేసుకుంటున్నాం. మరి అదేవిధంగా ఈ మొన్న రోడ్డు వెడల్పు కూడా చేస్తూ ఉంటే మీరు దానిలో కూడా అడ్డుకోవడం జరుగుతుంది. మరి నిజమైన లబ్ధిదారులకు కూడా మరి మొన్నటి రోజున ఆ యొక్క కోల్పోయినటువంటి నిరుపేదలకు కూడా మేము డబ్బు ఇవ్వడం జరిగింది గౌరవ శాసనసభ్యుల ప్రభుత్వం తరఫున. మరి దాన్ని కూడా మట్టి తీయడానికి కూడా మరి మొన్నటి రోజున గౌరవ మున్సిపల్ కమిషనర్ టెండర్ పిలవడం జరిగింది. మరి రాబోయే 2-3 రోజుల్లో ఆ టెండర్ ప్రకారం కూడా 22 లక్షల రూపాయలు కూడా టెండర్ పిలవడం జరిగింది. ఆ టెండర్లో వచ్చినటువంటి ఎవరైతే వారు తీసేయడం జరుగుతుంది. ఏదైనా ఒక నిర్దిష్ట ఒక నియమంతో ఒక నిర్మాతగా పనిచేసినటువంటి నాయకుడు మా ఆది శ్రీనివాస్, ప్రభుత్వ శ్రీనివాస్ గారు. మరి ఇంకా కూడా రాబోయే రోజుల్లో టెంపుల్ని గత 10 సంవత్సరాల్లో సంవత్సరానికి 100 కోట్లు ఇస్తా అని చెప్పి ఒక్కరోజు ఒక్క రూపాయి అయినటువంటి దౌర్భాగ్యుడు కేసీఆర్. మరి ఈరోజు మరి గవర్నమెంట్ రాగానే కొన్ని మాసాల్లోనే మరి గౌరవ మా రాష్ట్ర ముఖ్యమంత్రి తీసుకొచ్చి కోట్ల రూపాయలు సేకరించి ఇప్పుడు అభివృద్ధి పనులకు శ్రీకారం చుడుతుండు. మరి ఇంత మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ ఉంటే మీరు సహకరించాలి తప్ప కానీ అవాకు చవాకు చేస్తే రాబోయే రోజుల్లో తగిన బుద్ధి చెప్తామని తెలియజేసుకుంటూ మరి మరొకసారి ఇందిరమ్మ ఇళ్ళ లబ్ధిదారులకు మేము విన్నవిస్తున్నాం, మీరు అసలే ఈ కళ్ళబొల్లి మాటలు నమ్మవద్దు. బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ పార్టీ వాళ్ళకు కూడా మేము ఇందిరమ్మ ఇల్లు జరిగింది. గతంలో 5 లక్షల రూపాయల స్కీమ్లో 484 ఇల్లు మంజూరు చేస్తే మరి దానిలో అన్ని పార్టీలు, ఏ పార్టీ ఏ మతం ఏ కులం అని చూడకుండా అన్ని పార్టీలకు మరి నిజంగా నిరుపేద 5 లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. మరి ఆ ఇల్లు కూడా దాదాపు 50% 60% కూడా కంప్లీట్ చేసి జరుగుతుంది డిస్ట్రిక్ట్ లెవెల్లో. మరి అందరూ కూడా ఒక్కొక్క లక్ష రూపాయలు జరిగింది. మరి వాటిని కూడా మీరు బయట ఎగతాళిగా మాట్లాడుతారు, ఏమంటారు, లక్ష రూపాయలు వస్తాయా రావా అని మాట్లాడుతారు. ఖచ్చితంగా వస్తాయి. రాబోయే రోజుల్లో మేము ప్రజల ఈ యొక్క ఇండ్ల విషయం కాకుండా వేములవాడ పట్టణ అభివృద్ధి మరి ఇంకా అనునిత్యం వారి వెంట ఉండని తెలియజేసుకుంటాం. మరి ఇట్లాంటి మాటలు మాట్లాడితే మా పట్టణాధ్యక్షుడు చెప్పినట్టు ఖచ్చితంగా మీరు మేము 18 ఏళ్ళు చేసింది ఏందో మీరు 10 సంవత్సరాలు ఏందో నిరూపించుకోవడానికి ఖచ్చితంగా మీరు రావాలని చెప్పి మేము కూడా మీకు ఒక శపథం చేస్తున్నాం. మీరు ఖచ్చితంగా ఈ యొక్క మాటలకు కట్టుబడి ఉండాలి. లేదైతే ఇంకా కూడా ఆలోచించి వెనుక మాటలు తీసుకొని.
78 సంవత్సరాలలో అగ్రవర్ణాల పాదాల కింద నగినటువంటి మన వేములవాడ నియోజకవర్గం కానీ సిరిసిల్ల నియోజకవర్గం కానీ ఇప్పుడిప్పుడే పురుడు పోసుకుంటున్న చందనంలో మన వేములవాడ ఎమ్మెల్యే గారు, ప్రభుత్వ విప్పు గారు 18 నెలలనే చేసిన అభివృద్ధి ఈ 78 సంవత్సరాలలో ఎవ్వరు కూడా చేయని, వాళ్ళకేంది ఎమ్మెల్యే పదవి అని అంటే వాళ్ళకు అలంకారప్రాయంగానే మిగిలింది తప్ప ఒక ప్రజల కొరకు చేసిన వ్యక్తి కాదు ఏ వ్యక్తి అయినా ఈ 78 సంవత్సరాలల్లా. ఇప్పుడు వచ్చిన ఈ మన ఎమ్మెల్యే గారు ఈ 18 నెలలనే ఈ 78 సంవత్సరాలల్లా వెనుకబడ్డదాన్ని ఇప్పుడిప్పుడే ముందుకు తీసుకుపోతున్నాడు. దాన్ని ఓర్వలేక కొందరు చోటామోటా నాయకులు ఏదో మేము చేస్తే ఏది మా ఉనికి కోల్పోతున్నాం ఇక్కడ, ఇంకా మేము ఊకుంటే ఎట్లా అనేది పచ్చ కామెరలోనికి దేశమంతా పచ్చగానే కనిపిస్తుంది. ఇక్కడ అభివృద్ధి అనేది కూడా వాళ్ళకు ఎట్లా కనిపిస్తుంది అని అంటే వాళ్ళకి ఎట్లా పచ్చ కామెరలు వచ్చినాయి, అదే దేశమంతా కూడా వాళ్ళకు పచ్చగానే కనిపిస్తున్నది. ఖబర్దార్, ఇంకొకసారి కూడా ఇప్పుడు నిన్న లబ్ధిదారులకి ఈ విషయం తెలిస్తే మిమ్మల్ని ఉరికిచ్చి కొడతారు వాళ్ళే, మా దాకా అవసరం లేదు. ఆ ఆడలు నిన్న ఎవరైతే వాళ్ళ లబ్ధిదారులు ఉన్నారో 144 మంది, అందులో ఏ పార్టీ చూడలేదు, ఏ మతం చూడలేదు. వాళ్ళకేంది అని అంటే ఎవరైతే కిరాయికి ఉన్నారో పాపం 20 సంవత్సరాల నుంచి వాళ్ళకు నీడ లేని వాళ్ళకే అది దక్కింది తప్పితే వేరే వాళ్ళకి కాదు. అనవసరంగా ఆ మాటలు మాట్లాడద్దు. ఇంకా కూడా ఈ 144తోనే ఆగిపోయేది కాదు. ఇవి ఈ 2600 అప్లికేషన్లు మీరున్న టైముల్లే, మీ బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్న హయాముల్లే మున్సిపాల్లో పెట్టిన అప్లికేషన్లనే మేము వాటిల్లో నిజమైన లబ్ధిదారులు ఇవ్వాలనేది చేసుకుంటూ వాళ్ళందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు లేని వాళ్ళు ఉండొద్దు అనేది మా నాయకుని ఆశ, ఆకాంక్ష. మొత్తం మందికి కూడా పేదలందరికీ కూడా ఇండ్లు కట్టించే బాధ్యత మా ఎమ్మెల్యే గారిది. ఈ సందర్భంగా మళ్ళొక్కసారి బీఆర్ఎస్ పార్టీ నాయకులకు హెచ్చరిస్తున్నాం. గట్టిగా
నిన్నటి రోజున వేములవాడ పట్టణంలో ఇందిరమ్మ ఇండ్లు పట్టాల పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. అందులో భాగంగా బీఆర్ఎస్ ప్రభుత్వం 10 సంవత్సరాలు చేయని పని, అప్పుడు ఓన్లీ 7,65,00,000 అక్కడ బస్సు డిపో వద్ద వాళ్ళు పిల్లర్లు పోసి విడిచిపెట్టి 10 సంవత్సరాలు ఎదురు చూసుకుంటూ నిన్నటి వచ్చిన మహిళా తల్లులు అప్లికేషన్ పెట్టుకుంటా తిరిగి తిరిగి మొన్న మన కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే ఆసినన్న వారిని కష్టాలు చూసి వారికి ఇప్పుడు 5 కోట్లున్నాయి, వారు వాటికి 2 కోట్లు ఖర్చు పెట్టడం జరిగింది. 5 కోట్లు ఉన్నాయని చెప్పి మన 28 వార్డుల్లో 28 సార్లు చేసుకుంటూ ఇందిరమ్మ కమిటీ, అదేవిధంగా ఇప్పుడు 28 వార్డులలో ఒక వార్డుకు ఐదు ఐదు మెంబర్లు వాళ్ళు సర్వే చేసుకుంటూ పూర్తి నిరుపేద కుటుంబానికి చెందిన మహిళలను గుర్తించి వారు మన వేములవాడ పట్టణ కమిషనర్ గారికి పేర్లు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా పేర్లు ఇచ్చిన తర్వాత వారు కూడా అధికారులు, హౌసింగ్ ఆఫీసర్లు, అదేవిధంగా మున్సిపల్ ఆఫీసర్లు వారు కూడా సెలెక్ట్ చేయడం జరిగింది. అది చూసి నిన్నటి రోజున పట్టాలు ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ఇవ్వడం జరిగింది. అది చూసి బీఆర్ఎస్ పార్టీ నాయకులు మా పార్టీ వాళ్ళకు రాలేదు, బీజేపీ పార్టీ వాళ్ళకు రాలేదని అది చెప్పడము సరికాదు. మా కాంగ్రెస్ ప్రభుత్వం అనేది పార్టీలకు అతీతంగా నిరుపేద కుటుంబాలకు ఇండ్లు పంచిన ఘనత మా ఆది శ్రీనివాస్ గారిది. ఇప్పుడు నిన్నటికి నిన్న తెలుస్తుంది మీకు, 40 సంవత్సరాల నుంచి ఏలిన మన నాయకులు ఎక్కడ వేయరు, ఒకళ్ళు జర్మనీ వేరు, ఒకళ్ళు హైదరాబాద్ వేరు, ఒక నాలుగు మన కేసీఆర్ కుటుంబం అయితే ఒకరొక్కరు వెనుక జైలుకు పోయే పరిస్థితులు ఉన్నాయి. ఆల్రెడీ కవితమ్మ జైలుకు పోయి వచ్చింది, కేటీఆర్ రెడీలో ఉన్నారు, కేసీఆర్ హాస్పిటల్లో ఉన్నారు, హరీష్ రావు మొన్న నిన్న తెలుస్తుంది ప్రాజెక్టుల మీద వారు కూడా రెడీ ఉన్నారు జైలు పోవటానికి. వాళ్ళు ఈ భయానికి, ఈ భయభద్రతలకు గురై ఈ అభివృద్ధి ఓర్వలేక, ఈ మా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఓర్వలేక వీరు అనుడు సాధ్యం కాదు. ముందు ముందు ఎలక్షన్లు వస్తున్నాయి, ప్రజలు బుద్ధి చెప్తారు. గ్రామ గ్రామాన ఒక బూత్కు 20 ఇళ్ళు, 15, 20 నుంచి 15 ఇళ్ళు స్టార్ట్ అయినాయి. అదేవిధంగా రెండు బూతులు ఉన్న కాడ 25, 30 స్టార్ట్ అయినాయి. అది గమనించుర్రి, మండలాల్లో తిరుగుర్రి, టౌన్లో చూడుర్రి. 3000 ఇండ్లు కాకుండా నిన్నటికి నిన్న 144 ఇండ్లు శాంక్షన్ చేసిన ఘనత మన ఎమ్మెల్యే ఆశీనన్న గారిది.
ఈరోజు టీఆర్ఎస్ నాయకులు కొన్ని అనవసరమైన మాటలు మాట్లాడడం జరిగింది. ఎందుకు అనంటే మొన్నటిదాకా 18 నెలల ముందు వాళ్ళే అధికారంలో ఉన్నారు. 10 ఏళ్ళు అధికారంలో ఉండి ఏ ఒక్కరికి కాన్సెన్స్లో ఒక్క డబుల్ బెడ్రూమ్ ఇయ్యలేని నీచమైన చరిత్ర టీఆర్ఎస్ ప్రభుత్వం. ఫస్ట్ అది తెలుసుకోవాలి. అలా కొంతమంది మున్సిపల్ ఇలా చేసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి అవగాహన ఉందా లేక మరి లేకనా ఏ రకంగా అనేది వాళ్ళు ఆలోచన చేయాలి. ఇవాళ మున్సిపాలిటీ అప్పుడు కాంగ్రెస్ పార్టీ పెద్దలు ఎంపీ పొన్నం ప్రభాకర్ ఉన్నప్పుడే 50 లక్షల రూపాయలు ఇస్తే ఆ మున్సిపాలిటీ కూడా మేము కట్టింది, కాంగ్రెస్ పార్టీ కట్టింది మున్సిపాలిటీ. ఆ కాంగ్రెస్ పార్టీ కట్టిందల్లా మీరు 10 ఏళ్ళు కూర్చున్నారు, మరి ఏం చేసిర్రో వాళ్ళు ఒక్కసారి చెప్పాలి. ఇందిరమ్మ ఇళ్ళ గురించి నిన్న మాట్లాడారు. ఏం మాట్లాడారు అని అంటే అంత కాంగ్రెస్ వాళ్ళకే ఇచ్చారు, కాంగ్రెస్ వాళ్ళకే చేసుకున్నారు అనే భావన వచ్చింది. ఒక్కసారి వాళ్ళు ఆలోచన చేసి అసలు అవగాహన ఉన్నదా లేదా అనేది తెలుసుకోవాలి. ఇవాళ ఆధార్ కార్డుతోని ఆన్లైన్లో కొట్టిన తర్వాతనే వాళ్ళకు ఇల్లు లేదు, జాగ లేదు అంటేనే వాళ్ళకు లబ్ధిదారులకు అర్హత ఉంటుంది. ఆ విషయం కూడా తెలియకుండా ఒక మున్సిపల్ చైర్మన్గా, ఒక కౌన్సిలర్గా చేసి ఏం మాట్లాడుతున్నారో తెలియని నీచమైన చరిత్ర. అలా ఏంది అని అంటే ఒక మాటలు తప్ప చేతలు లేని వ్యవస్థ. ఎందుకు అని అంటే వాళ్ళ నాయకులే మొత్తం జన్వాడ ఓడు, అచ్చుడు జన్వాడు, పక్క పొంటి జిల్లా మంత్రి 10 ఏళ్ళు రాజ్యమేలిండు. మరి పక్క పొంటి ఇలా పేదల దేవుడు రాజన్న ఉన్నాడు. మరి రాజన్నకు ఏం చేసినావా అని అంటే ఏం లేదు. ఎక్కడికి పోయిండు? యాదాద్రిగుట్టకు పోయి అక్కడ డెవలప్ చేసిండు. అంటే పేదల దేవుడు అంటే వాళ్ళకు పట్టలేదు, పేదలు అంటే వాళ్ళకు అవగాహన లేదు. అలాంటి భావనలో టీఆర్ఎస్ పార్టీ ఉన్నది అని కూడా నేను మనవి చేస్తున్నా. ఇంకొక విషయం చెప్తున్నా, ఇవాళ ఇందిరమ్మ ఇండ్లు లేని వారు ఇవాళ 6,500 మంది వేములవాడలో అప్లికేషన్లు ఉన్నాయి. మరి 10 ఏళ్లలో ఏ 100 మంది కన్నా, ఒక 50 మంది కన్నా మీరు ఇచ్చిన నీచమైన చరిత్ర మీది. ఇవాళ మేము ఇస్తుంటే కడుపు మంటతోని ఎందుకు మాట్లాడుతుర్రు అనేది వాళ్ళు ఆలోచన చేయాలి. 146 మందికి నిన్న మీరు చేయడం జరిగింది. ఇవాళ దాదాపు 650 మందికి వేములవాడ టౌన్లో ఇందిరమ్మ ఇండ్లు ఏది 5 లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఇకపోతే ఇక ముందు మొన్నటి వరకు ఏది ఇక ముందు ఒక వచ్చే నెలలో 900 ఇండ్లు ఇవ్వబోతుర్రు అని మా ఎమ్మెల్యే గారు కూడా చెప్పడం జరిగింది. 900 మంది అంటే దాదాపు 2000 చిల్లర ఇప్పుడు పోతుంది. ఇంకొక 3000 చిల్లర ఉన్నాయి. అవి కూడా తప్పకుండా మనం ప్రతి ఒక్కరికి ఇల్లు అర్హత ఉన్న వాళ్ళకు తప్పకుండా ఇవ్వాలని కూడా మన ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది. దాన్ని మీరు ఆలోచన చేయాలని కూడా మనం చేస్తున్నాం. ఇలా 10 ఏళ్లలో ఇలా మీ ఎమ్మెల్యే సాబు 18 నెలలు ఒకసారి వేయండు, సంవత్సరం ఒకసారి వేయండు, 12 నెలలు ఒకసారి వేయండు. అసలు మీరు ఏం చేశారు? ఆయన వచ్చినప్పుడు లేచుడు కూర్చుడు తప్ప మీకు చేతగానితనం, మాట్లాడే విధానం కూడా ఒక ఎమ్మెల్యేతో మాట్లాడే విధానం కూడా లేదు. ఇలా నిన్నటి విషయానికి చూస్తుంటే మా ఎమ్మెల్యే గారు ఒక ముసలామె, ఆమెకి ఇందిరమ్మ ఇల్లు వస్తే మీద స్టేజీ నుంచి కిందికి వచ్చి ఆమెకు పత్రం ఇచ్చిండు. ఆ విధంగా ప్రజల మనిషి, ప్రజలతోని ఎన్నుకోబడ్డ మనిషి, ఒక చిన్న తరగతి నుండి వచ్చిండు. వచ్చి ఇలా ప్రజాస్వామ్యంలో ఒక బీసీ వ్యవస్థలో ఒక పేదరికంలో ఎట్లా ఉంటుంది అనే అవగాహనతోని ముందడుకు పోతుండు తప్ప వేరే విషయం కాదు. ప్రతి అర్హత ఉన్న వాళ్ళకు మీ కాంగ్రెస్ అని కాదు, టీఆర్ఎస్ అని కాదు, బీజేపీ అని కాదు, ఏ పార్టీలో అర్హత ఉండి పేదరికం ఉంటే తప్పకుండా వారికి ఇచ్చే విధంగా మీరు చేయడం జరుగుతుంది. ఇంకొక విషయం చెప్తున్నా, ఇలా ఏం చేసిండు బీసీ నాయకుడు అని అంటే 150 కోట్లతోని ఇలా వేములవాడ టెంపుల్ అభివృద్ధి పేరు మీద 150 కోట్లు ఇవాళ కలెక్టర్ ఖాతాలో పడ్డాయి. ఆ విషయం మీరు ఆలోచించాలి. 74 50 ఏళ్ళ చరిత్ర తిరగ రాసి 74 కోట్లు తీసుకొచ్చి అలా రోడ్ డెవలప్మెంట్ చేయడం అనేది అది అందరితో సాధ్యమైన. మరి మీరు ఎందుకు చేయలేకపోయారు? సర్వే చేసిర్రు అంటారు, ఎందుకు చేయలేకపోయారు? 10 ఏళ్ళల్లో మీకు టైం సరిపోలేదా? మరి దేని కొరకు చేయకపోయారు? ఫస్ట్ ఆ విషయాన్ని మీరు ముందట చేయాలని కూడా. ఈ అభివృద్ధి విషయానికి వస్తే 2,80,00,000 రూపాయలు సీసీ రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ ఇలా మొన్నటికి మొన్న మొత్తం శంకుస్థాపన అయిపోయినాయి. తప్పకుండా అవి చేయడం జరుగుతుంది. ఈ విధంగా చూస్తుంటే ఇలా 1000 కోట్ల పనులు ఇలా ఓన్లీ వేములవాడ టౌన్ చుట్టూ ఏది మండల రూరల్లో ఈ 2 మండలాలు ఒక టౌన్లోనే 1000 కోట్ల అభివృద్ధి పనులలో ఇలా ముందంజలో ఉన్నారు ఇక్కడ పెద్దలు ఎమ్మెల్యే గారు. ఈ విషయాన్ని మర్చిపోయి ఇలా 10 ఏళ్ళు చూస్తుంటే నీది 100 కోట్లు కూడా నీకు దాటలేని వ్యవస్థ చిన్న జాతిలో ఉన్నది మీది. మీరు మాట్లాడే స్థాయి ఇక ముందు కూడా మాట్లాడే ముందు ఒకసారి ఆలోచన చేసుకొని మాట్లాడాల్సిన బాధ్యత ఉన్నది అని కూడా నేను మనవి చేసాను. ఎందుకు అనంటే ఏదో మాటలు వాడితే మాటలు అనగానే కథం అయిపోతుంది అనే భావన కాదు. దమ్ముంటే సాక్ష్యాలతో తీసుకురారి, దానికి సమాధానం చెప్తాం. ఎందుకంటే మేము అధికారాలు ఉన్నాయి, మీరు వేసిన ప్రశ్నలకు తప్పకుండా జవాబుదారుగా మీకు ఏ సంవత్సరంలో రాన్రి. ఎందుకనంటే మీరు మీ కేటీఆర్ రాగానే అందరినీ మమ్మల్ని తీసుకుపోయి లోపల వారిదెంగే ఏది పే స్టేషన్లో 10 ఏళ్ళు జీవితం ఎంత కొరత, 10 ఏళ్ళు మీ రాజు రాగానే కదా మమ్మల్ని తీసుకుపోయి లోపటేసుడు. ఒక ప్రజాస్వామ్యంలో ఒక మంత్రిగా ఉండి చెప్పుకునే ఒక మానవ హక్కుల వ్యవస్థ లెక్క మొత్తం విన్యాసం చేసిన వ్యవస్థ మీది. ఇవాళ మా ఎమ్మెల్యే కానీ మా మంత్రులు కానీ ప్రభాకర్ అన్న కానీ శ్రీధర్బాబు గారు కానీ వస్తే ఎవరైనా అరెస్టు చేసి రమీలను ఈ 18 నెలల్లో ఒకసారి మీరు ఆత్మవిమర్శన చేసుకోవాల్సిన అవసరం ఉన్నది అని కూడా మనవి చేస్తున్నాం. ఇంకొక విషయం, ఇలా కేటీఆర్ గురించి మాట్లాడుతున్నాం. 40,000 కోట్లు నువ్వు 10 సంవత్సరాలలో IT ద్వారా తీసుకొచ్చినావు. ఇలా 18 నెలల్లో పెద్దలు IT శాఖ మంత్రి పెద్దలు శ్రీధర్ బాబు గారు 3,00,000 కోట్ల బడ్జెట్ తీసుకొచ్చి 1,20,000 మందికి ఇలా ఉద్యోగాలు ఇచ్చిన ఘనత ఇలా IT శాఖ మంత్రి. ఈ విధంగా చూసుకుంటే ఇలా నువ్వు 10 సంవత్సరాలు ఏం చేసినావో ఒకసారి ఆత్మవిమర్శన చేసుకోవాలి. ఓ జన్వాడ ఫామ్ హౌస్ కుండు ఒక బయటకు తప్ప నీకు వేరే ఏం లేదు. మీ నాయకులు కూడా మొత్తం.
బీఆర్ఎస్ నాయకులు మాట్లాడిన తీరును ఈరోజు వేములవాడ పట్టణ కాంగ్రెస్ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తూ, ఈరోజు మతి భ్రమించి ఈరోజు పిచ్చిలేసి ఈరోజు మాట్లాడుతున్నటువంటి బీఆర్ఎస్ నాయకులకు సూటిగా ప్రశ్నించడం జరుగుతుంది. ఎందుకంటే నిన్నటి రోజున స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు ఆశీనన్న గారి చేతుల మీదుగా నిజమైన లబ్ధిదారులకు ఇండ్ల పట్టాలను పంపిణీ చేస్తే ఓర్వలేక ఎక్కడ మా ఉనికి కోల్పోతామని, ప్రజలు మమ్మల్ని ఏడా పట్టించుకోరనే ఉద్దేశంతో ఈరోజు వారు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. గత 10 ఏళ్లలో వారు ఒక డబుల్ బెడ్రూమ్ ఇయ్యక ఈరోజు వారి స్వలాభం కోసం దళిత బంధును వాడుకొని వారి కుటుంబాలకే, బీసీ బంధును వాడుకొని వాళ్ళ కుటుంబాలే లబ్ధి పొందిన దాఖలాలు ఉన్నాయి. కాబట్టి ఈరోజు ప్రజాప్రభుత్వంలో, ప్రజల సంక్షేమాన్ని కోరుకునే ప్రభుత్వంలో ఈరోజు స్థానిక శాసనసభ్యులు ఆశీనన్న గారి నాయకత్వంలో నిజమైన లబ్ధిదారులకు ప్రతి ఒక్క సంక్షేమాన్ని అందించే దిశగా ముందుకు సాగుతుంటే ఈరోజు బీఆర్ఎస్ నాయకులు 10 ఏళ్లలో ఎలాంటి అభివృద్ధి చేయక, ఇక్కడ ఉన్నటువంటి గత ఎమ్మెల్యే అందుబాటులో లేక ఈ ప్రాంతం వెనుకబడిపోవడానికి కారణమై ఈరోజు వీరు మమ్మల్ని విమర్శించే స్థాయికి వచ్చిరని మేము ప్రశ్నిస్తున్నాం. ఎందుకంటే మాటలు అదుపులో పెట్టుకొని మాట్లాడాలని తెలియజేస్తూ ప్రజలకు మా నాయకుడు ఏం చేస్తుండు, ఎక్కడికి వెళ్తుండు అనేది తెరిచిన పుస్తకంలా అందరికీ తెలియడం జరుగుతుంది. పార్టీలకు అతీతంగా 5 లక్షలకు సంబంధించినటువంటి ఇండ్లకు బీజేపీ కానీ బీఆర్ఎస్ నాయకులకు కూడా ఇవ్వడం జరిగింది. దీని మీద బహిరంగ చర్చకు సిద్ధమా అని తెలియజేస్తూ నిన్నటి రోజున ఇందిరమ్మ ఇండ్లు నిరుపేదలకు ఇవ్వడం జరిగింది. ఏ ఒక్కరికి కూడా ఎవరి ఫైరవ్ కానీ ఎలాంటి కాకుండా అధికారులే స్వయంగా వెళ్ళి వారిపైన ఉన్నటువంటి ఆధార్ కార్డు కొట్టి ఈరోజు చూసి వారి పేరు మీద ఉన్నట్టు మాట్లాడడం తగదని తెలియజేస్తూ ఈరోజు బస్ డిపో దగ్గర ఉన్నటువంటి స్లాబులు మేమే పోసినాం. అప్పుడు 10 ఏళ్లలో మీరు ఇయ్యలేరు కదా, మేము ఇస్తే మీకేంది? ఈరోజు ఎలక్షన్లు వస్తున్నాయి, మేము ఇస్తున్నాం అని అంటున్నావు. ఎలక్షన్ అని కాదు, ఇంకా 2000 చిల్లర మంది నిరుపేదలను గుర్తించి వారికి కూడా డబుల్ బెడ్రూమ్ ఇండ్లను ఇవ్వడం జరుగుతుంది స్థానిక శాసనసభ్యులు ఆది సీనన్న గారి నాయకత్వంలో అని తెలియజేస్తూ ఈరోజు ఈ ప్రభుత్వం పేదల ప్రభుత్వం, పేదల సంక్షేమాన్ని కోరుకున్న ప్రభుత్వం కాబట్టి ప్రతి ఒక్కరికి అన్ని సంక్షేమాలు అందించే దిశగా ముందుకు సాగుతామని కూడా తెలియజేస్తున్నాం.